హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. ఇది తెలంగాణ స్టైల్లో దసరా స్పెషల్గా మనం మటన్ కర్రీ ఎలా చేయాలో చూపెడతాను. ఈ మటన్ కర్రీకి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడయ్యాక ఒక కప్పు నూనె పో తీసుకోవాలి. నేను ఇక్కడ కేజీ మటన్ అయితే వండుతున్నాను. ఇందులో ఓల్ గరం మసాలా, అలాగే రెండు బిర్యానీ ఆకులు, ఓ గుప్పెడంతా పుదీనా ఆకులు వేసుకొని మంచిగా ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకొని వీటి వీటిని మంచి కలర్ వచ్చే వరకు నూనెలో ఉడికించుకోవాలండి. చూడండి, మనకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా ఉడికినాయండి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనం ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా ఇలా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకొని వేసుకుంటే మనకు కూర అనేది మంచి స్మెల్ వస్తుంది, మంచి వాసన కూడా ఉంటుందండి. ఇలా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్న తర్వాతకి ఇందులోకి మటన్ ముక్కల్ని వేసుకోవాలి. మటన్ని శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. ఇదైతే చాలా ఫ్రెష్ మటన్ అండి, ఓకేనా? చూడండి, ఎర్రటి వాటర్ అయితే వచ్చేసినాయి కదా. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది మటన్ మనకు. ఇలా మటన్ వేసుకున్నాక ఈ పోపు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకున్నాక మనకు మటన్లో నుండి మంచి నీరు అనేది వచ్చేస్తుంది. ఫ్రెష్ మటన్ అయితే ఇలా మటన్ అయితే ఈ నీళ్ళల్లో బాగా ఉడికించుకోవాలి, మటన్లో నుండి వచ్చే నీళ్ళలోనే. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పసుపు కొంచెం ఎక్కువనే ఉండాలండి నాన్ వెజ్లోకి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకున్నాక, సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి.
మనము కూరని ఎంత బాగా కలిపితే అంత బాగా ఉడుకుతుంది అన్నట్టు. ఇప్పుడు మటన్ ఉడికేటప్పుడు మూత పైన ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకోవాలండి. మనకు మటన్లో నుండి వాటర్ మొత్తం పోయే వరకు మటన్ అయితే ఉడికించుకోవాలి. ఇలా మటన్లో నుండి ఎసరంతా ఇంకిపోయి మటన్లో నుండి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనము ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలండి.
పట్టుకుతుంది.
అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇలా కారపొడి వేసుకున్నాక బాగా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి.
ఊరికే మరి నన్ను డిస్టర్బ్ చేస్తే మంచిగా.
ఇలా కలుపుకున్నాక ఈ ముక్కలు మునిగే వరకు మనం వేడి చేసి పెట్టుకున్న నీళ్ళనైతే ఇందులో పోసుకొని బాగా కలుపుకోవాలండి. మటన్లో ఎప్పుడైనా మనము మంచి గ్రేవీ కర్రీ రావాలనుకుంటే ఇలా ముక్క మునిగే వరకు ఎసరైతే పోసుకోవాలండి. ఇలా ఎసరు పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనకు ఈ ఎసరు అనేది చిక్కబడే వరకు మంచిగా మటన్ అయితే ఉడికించుకోవాలి.
సరే, ఓకే కానీ.
మొత్తం అయితే మనము మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీని అయితే చేయాలండి, హై ఫ్లేమ్లో కాకుండా. ఇలా మటన్ కర్రీ చిక్కబడినాక లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఇలా గ్రేవీ కర్రీ కావాలనుకుంటే మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేసి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఈ వీడియోని, ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.